నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ముగింపు సందర్భంగా స్థానిక కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొని స్వామివారికి పవిత్రాలను సమర్పించి మహాశాంతి హోమం, పూర్ణాహుతి హోమంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే బండారుకు దేవస్థాన డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు, ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సామంతకూరు శ్రీరామరాజు, ఆనంది ఫౌండేషన్ అధ్యక్షులు వద్ద రాజు విశ్వనాథరాజు, సెక్రటరీ, కార్యవర్గ సభ్యులు, కూటమి నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బండారు సత్యానందరావు గారు ముఖ్య అతిథిగా వచ్చారు. అలాగే Rice Millers Association West Godavari, Bharatiya Vidya Bhavan వారు కూడా కొంత ఆర్థిక సహాయం చేయడానికి కోసం చూసుకోవడానికి ఇక్కడికి ఈ రోజున రావడం జరిగింది. మరి భక్తుల సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో ఇదంతా కూడా కోలాహలంగా ఈ యొక్క కార్యక్రమం పవిత్రోత్సవం అనేది దిగ్విజయంగా 3 రోజుల కార్యక్రమం ఇవాళ ముగింపు జరిగింది. ఓం నమో వెంకటేశాయ. అలాగానే మరి భీమవరం రైస్ మిల్ అనే కొత్త రాధాకృష్ణ గారు అబ్బాయి శ్రీనివాస్ గారు మనకి మా కొత్తగా నిర్మించబోయే 54 రూముల్లో ఓ 10 లక్షలు ఆయన పేరున ఇవ్వడానికి ఈ రోజున సమ్మతి తెలిపారు. వారికి కూడా ఈ మీడియా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటూ మరికొంతమంది దాతలు వస్తే ఇది సర్వేగంగా అవుతుందని ఆశిస్తూ మరికొంతమంది దాతలు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ శ్రీరామరాజు గారు, Anand group chairman, Bharatiya Vidya Bhavan chairman గౌరవనీయులు శ్రీ విశ్వనాథరాజు గారు, సెక్రటరీ శ్రీ శ్రీనివాస్ గారు, ఇంకా గాంధీ గారు, బాబు గారు, పెద్దలందరూ రావడం, స్వామివారిని దర్శించుకోవడం, ఈ స్వామివారికి భక్తుల సౌకర్యాల నిమిత్తం వారికి కొన్ని సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. వకుళమాత అన్నదాన భవనానికి సంబంధించి కిచెన్ వేరు, డైనింగ్ టేబుల్స్, చైర్స్, దానికి సంబంధించినటువంటి ఆ ఏర్పాట్ల కోసం వారు సంస్థల ద్వారా వారి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని సుమారుగా కోటి, కోటిన్నర లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. దాని మీద వారు తప్పనిసరిగా వకుళమాత అన్నదాన భవనానికి సంబంధించి ఆ యొక్క ఏదైతే కిచెన్ సెంట్రలైజ్డ్ కిచెన్ ఉందో, డైనింగ్ ఏర్పాట్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము ఏర్పాటు చేస్తామని వారు సహకరించాలని ముందుకు వచ్చిన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆనంద గ్రూప్ ఫౌండేషన్ చైర్మన్ గౌరవనీయులు వారు ఏదైతే ఒక గ్యాస్ ప్లాంట్ అంటే బయో గ్యాస్ ప్లాంట్, ఈ వేస్ట్ అగ్రికల్చర్ వేస్ట్ వీటి మీద గ్యాస్ డైలీ వచ్చే వేస్ట్ ద్వారా అంతా ఉపయోగించుకుని గ్యాస్ జనరేట్ చేసుకుని గ్యాస్ సిలిండర్లు అవసరం లేకుండా మనకు కావాల్సిన కుకింగ్ గ్యాస్ దాని ద్వారానే మనం ఉత్పత్తి చేసుకునే వారు కూడా ఆ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నందుకు వారికి కూడా నాకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా శ్రీ శ్రీనివాస్ గారు సెక్రటరీ గారు ఏదైతే మనం డార్మెటరీస్ రూములు కట్టాలని నిర్ణయించుకోవడం జరిగిందో ఒక రూమ్ నిర్మాణానికి వారి పేరు మీదుగా 10 లక్షల రూపాయలు వారు స్వామివారికి విరాళంగా అందిస్తున్నందుకు వారికి కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఈ ఆలయ అభివృద్ధి కోసం ఏ విధమైన సహాయ సహకారాలు ఇప్పుడు ఓఎన్జీసీ ద్వారా లైట్లు కావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 30 లక్షల రూపాయలు కూడా హామీ ఇచ్చారు. 2 ప్రపోజల్స్ కింద లైటింగ్ కోసం కూడా పంపడం జరిగింది. రుడా వారు ఆల్రెడీ 35 లక్షల రూపాయలు కోనేరు పైన లైటింగ్ ఏర్పాట్ల కోసం, ఇతర ఏర్పాట్ల కోసం కూడా 35 లక్షల రూపాయలు వారు మంజూరు చేయడం జరిగింది. అది కాక ఇంకా ఇతర సంస్థలు కానీ అందరి ద్వారా ఏ విధమైన అవసరాలు ఉంటే అవసరాల కోసం టీటీడీ ద్వారా లేదా ప్రసాద స్కీమ్ ద్వారా అన్ని విధాలా కూడా ఈ ఆలయ అభివృద్ధికి భక్తుల సౌకర్యార్థం ఏ విధమైన ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉన్నదో వాటన్నింటినీ కూడా సమీకరించి ఈ యొక్క ఆలయ అభివృద్ధి కోసం, భక్తులకు అసౌకర్యాలు కొరత నివారణ కోసం మా వంతు కృషి చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తూ ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పవిత్రోత్సవాల సందర్భంగా భక్తులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.